హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నానండి. ఈ బ్లాగ్ వచ్చేసి మేము మల్లూరు వెళ్ళామని చెప్పాను కదా, ఆ నెక్స్ట్ డే బ్లాగ్ అనమాట. సో మల్లూరు నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాము, స్వామివారిని దర్శించుకున్నాము. చాలా చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఇది నెక్స్ట్ డే మేము కాళేశ్వరం వెళ్దామని అయితే స్టార్ట్ అయిపోయాము. మార్నింగే లేచేసి ఇంకా అందరం రెడీ అయిపోయి ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. తెలంగాణలోని ప్రముఖ ప్రసిద్ధ శైవ క్షేత్రమైన కాళేశ్వరం టెంపుల్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. ఈ టెంపుల్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే గర్భగుడిలో రెండు లింగ శివలింగాలు ఉంటాయండి. ఎక్కడ మనం మామూలుగా ఒకటే శివలింగం చూస్తూ ఉంటాం కదా, సో ఈ కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి టెంపుల్లో మాత్రము రెండు శివలింగాలు ఉంటాయండి. నేను ఫస్ట్ టైం చూ చూడడము. అంటే కొన్ని టెంపుల్స్ మనము ఎంత వెళ్దాం అనుకున్నా కానీ ఆ టైం రాకపోతే కూడా ఇంకా వెళ్ళడానికి వీలు కాదు. సో ఇన్ని రోజులకైతే నాకు అవకాశం అనేది వచ్చిందనమాట. సో ఇంకా ఈ టెంపుల్ వచ్చేసి హైదరాబాద్ నుండి అయితే రెండు వందల తొంభై కిలోమీటర్లు ఉంటుంది. వరంగల్ నుండి అయితే నూట ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. కాటారం నుండి అయితే ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. తెలంగాణ రాష్ట్రాలలో రెండు శివలింగాలు ఉన్న టెంపుల్ అంటే kaleshwaram temple అండి. ఇక్కడ చూడడానికి ఇంకా అన్నారం బ్యారేజ్, తర్వాత ఆదిముక్తేశ్వర టెంపుల్, మేడిగడ్డ బ్యారేజు, అంబటిపల్లిలోని శివాలయము, ఇవన్నీ మనం చూడొచ్చు అనమాట. అంటే మామూలుగా ఒక టెంపుల్ కానీ వెళ్ళినప్పుడు నియర్ బై టెంపుల్స్ ఏమున్నా కానీ మనము అన్నీ చూస్తూ ఉంటాం కదా. సో ఇక్కడ కూడా అంతేనండి. నార్మల్గా మనం ఏ టెంపుల్కి వెళ్ళినా near by temples compulsory visit చేయాలి. ఎందుకంటే మనము ఒకటే టెంపుల్కి వెళ్ళి రావడం కన్నా మనం ఎన్నో టెంపుల్స్ని దర్శించుకున్నామన్న సంతోషం అనేది మనకు ఉంటుంది కదా. సో అన్ని టెంపుల్స్ని అయితే మనము నియర్ బై టెంపుల్స్ ఏమున్నాయని చెప్పేసి మనం ముందే చూసుకొని అలా ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఎక్కువ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఏ టెంపుల్కి వెళ్ళినా ఆ టెంపుల్కి నియర్ బై టెంపుల్స్ ఏమున్నాయి అనేది అవన్నీ ఒకసారి చూసుకొని అట్లా వెళ్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. సో ఇంకా మేము కాళేశ్వరం అయితే రీచ్ అయిపోయాము. సో ఇంకా మా వెహికల్ అక్కడ ఆపేసేసి మేము వెళ్తున్నాం అనమాట. అందరం నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ రెండు శివలింగాలు ఉన్నాయని చెప్పాను కదండి. ఆ రెండు శివలింగాలలో ఒకటి వచ్చేసి కాలుడు యముడు, మరొకటి వచ్చేసి ముక్తేశ్వరుడు శివుడు. ముక్తేశ్వర లింగానికి రెండు నాసికా రంధ్రాలు ఉంటాయంట. అందులో ఎన్ని బిందెల నీళ్లు పోసినా బయటికి కనిపించవంట. ఆ నీళ్ళన్నీ భూ అంతర్భాగంగా వెళ్ళి గోదావరిలో కలుస్తాయని అక్కడ స్కంద పురాణం చెప్తుందని చెప్పి చెప్తున్నారు. లోపలికైతే ఫోన్స్ అలో లేదని చెప్పారు. సో మేము ఫోన్స్ అయితే ఇంకా బయటనే పెట్టేసి వెళ్ళామన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా దేవుని దర్శించుకున్నాము. చాలా బాగా అనిపించింది. నేను ఫస్ట్ టైము రెండు శివలింగాలు పక్క పక్కనే చూడడం అనేది ఫస్ట్ టైం అన్ ఫస్ట్ టైం అండి. సో ఇంకా దేవుని దర్శనం చేసుకొని ఆ ప్రసాదాలన్నీ తీసుకొని మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఇంకా మా ఫోన్స్ అన్ని మళ్ళీ కలెక్ట్ చేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. అప్పటికే లంచ్ టైం అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా శివలింగం ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంది కదా. సో ఇక్కడ కూడా మేము కొన్ని ఫొటోస్ దిగామన్నమాట. చాలా బా బాగా అనిపించింది. చూస్తున్నారు కదా, టెంపుల్ కూడా చాలా బాగుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Take care.